కడప జిల్లా ఒంటిమిట్టలోని కోదండ రామాలయం చోళులు మరియు రాయల కాలంలో పరిపూర్ణంగా నిర్మాణమైంది. చరిత్రకు అందని కాలంలోనే ఇక్కడ ఏకశిలలో ఆంజనేయుడు లేకుండా రామలక్ష్మణ సీతమ్మ వారి ప్రతిమలతో ఏకశిలా విగ్రహం ఉండింది. సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రము ఏకశిలా నగరం అని కూడా ప్రసిద్ధి చెందింది. దేవాలయంలోని మూల విగ్రహాల్లో రాముడి విగ్రహం ప్రక్కన హనుమంతుడి విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇదొక్కటే. శ్రీరామ హనుమంతుల కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహం స్థాపించినట్లు కథనం. రామ లక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణకు తీసుకున్నాడని తెలిసిందే. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండు మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకొని ఆ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడని పురాణం చెబుతోంది. అందుకు ప్రతిగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తర్వాత జాంబవంతుడు ఈ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం కూడా ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చాడని అంటారు. గోపుర నిర్మాణం చోళ శిల్ప సాంప్రదాయంలో అత్యద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావెర్నియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాల్లో ఈ రామాలయ గోపురం ఒకటి అని కీర్తించాడు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన తాను ఏకశిలాపురి వాసినని చెప్పుకున్నాడు. అంతేగాక తన భాగవతాన్ని ఈ కోదండరాముడికి అంకితం గావించాడు. దాన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి చెందిన వాడుక మాటలు కొన్ని ఉండడాన్ని బట్టి ఆయన కొంతకాలం ఇక్కడ నివసించాడని భావిస్తున్నారు. అన్నమయ్య కూడా ఒంటిమిట్ట రాముడి సేవలోనే తరించాడు. ఒంటిమిట్ట ఆలయంలో ప్రతి స్తంభం, ఆలయ గోపురం, గోడలు అణువణువు అద్భుతమే.
ఒక్కొక్కరికి అంటే ఇచ్చేది అది. అందుకే కదా.
యోగా మిగితే మనకి.
देखिए देखिए बात तो सब जरा है।
లోపల తీయకూడదు అని చెప్పారు పోలీసు వాళ్ళు.
లోపల తీనిచ్చారా?
లోపల తీయకూడదంట.
అది తీయకూడదా?
లేదు, లోపల పోయొచ్చు అన్నాము, అడిగితే తీయకూడదు అన్నారు. బయట నుంచి తీసుకోండి, లోపల తీయకూడదు అన్నారు.
తీయకూడదు అన్నారా? బయట బ్రదర్ తీ ఇట్లా ఇవన్నీ ఇలా ఇట్లా వచ్చే బాగా కవర్ అయ్యేది మంచి ఇదంతా.
ఇప్పుడు తినకుండే కానీ కమ్మడి పప్పు అన్నం ఉంటుంది.
గడచిన 4 సంవత్సరాలుగా నీట్లో అత్యధిక శాతం మెడికల్ సీట్లతో పాటు 648 మార్కులతో మరోసారి అగ్రగామిగా నిలిచిన ఆర్ఎన్ఆర్ చైర్మన్ గారి స్వీయ పర్యవేక్షణలో అపార అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే యూనిక్ ప్రోగ్రామ్స్ తో శిక్షణ. జూన్ 10 నుండి NEET long term new batch క్లాసులు ప్రారంభం. అడ్మిషన్లు జరుగుతున్నవి. RNR medical academy, Annamayya circle, Nellore.